హాయ్ అందరికీ, నేను మీ Andaman అమ్మాయిని. ఇంట్లో ఖాళీగా ఉండి ఉండడం అలవాటైపోయి ఇంకా ఖాళీగా కూర్చొని ఉండలేక, చేతులకి పని లేక ఇంట్లో ఏదో ఒకటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చెయ్యాలి అని అనిపిస్తుంటుంది. అది సర్లే కానీ ఈరోజు ఏం చేస్తున్నావో చెప్పొచ్చు కదా అని అంటారా? ఈరోజు నేను పిజ్జా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను. అదేంది ఫస్ట్ టైం అంటున్నావు, నీ లైఫ్లో నువ్వు ఎప్పుడు నిజంగా ఇంట్లో పిజ్జాయే చేయలేదా, పిజ్జా తినేలేదా అని అంటారా? నేనైతే ఇంతకుముందు మా ఇంట్లో నేను పిజ్జా అయితే చేశానండి. కానీ పిజ్జా బేస్ వచ్చేసి నేను బయట నుంచి కొన్నాను అనమాట. కానీ ఇక్కడ మాత్రం అలా ఈ ఐలాండ్లో పిజ్జా బేస్లు అయితే దొరకవు. సో అందుకని నేను ఇంట్లోనే బేస్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. మైదాతోని యూట్యూబ్లో చే చూసి ఇంకా ఇంట్లోనే పిజ్జా do అనేది నేను ప్రిపేర్ చేశాను.
పిజ్జా చేసినంతసేపు ఏదో తెలియని ఎక్సైట్మెంట్ అండి. పిజ్జా పొయ్యి మీద పెట్టినా సరే గడి గడికి మూత తీసి చూసేదాన్ని, ఉడికిందా లేదా, అడుగు మాడుతుందా ఏటా అని గడి గడికి చూసేదాన్ని అనమాట. సో ఇంకా ఫైనల్గా పిజ్జా అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి.